ఓం నమో నారాయణాయ. Welcome to my channel friends. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా వీడియోస్లలో ఎప్పుడూ కూడా వంట, ముగ్గు అవి తప్ప వేరేవి రానే రావు. ఎందుకంటే నాకు బయటికి వెళ్ళి వీడియో తీయాలంటే చాలా అంటే చాలా భయము. కానీ ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్ వీడియో అయితే నేను షూట్ చేశాను. నాకు వచ్చిన విధంగా షూట్ చేశాను. వీడియో కొంచెం అటు ఇటుగా ఉంటే అందరూ కూడా అడ్జస్ట్ చేసుకోండి అబ్బా. ఇంత ఫేమస్ టెంపుల్ మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. కనీసం మీరు చూసి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను రిలీజ్ చేస్తున్నాను. అక్కడ చూపించేది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో నుంచి దేవుడి విగ్రహం ఇలా అయితే పెట్టారు. నైట్ టైం ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. ఆదివారం రోజు ఇక్కడ ఒక పండగలాగా చేస్తారు. ఈ టెంపుల్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ సిఎస్పురం పామూరు దగ్గర ఉంటుంది. మిట్టపల్లి నారాయణ స్వామి అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎన్ని వేల వీడియోస్ ఉంటాయో. అసలు ఈ గుడి ప్రాముఖ్యత గురించి కూడా చాలా బాగా చెప్పారు. నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి కొన్ని మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. నేను గుడి మొత్తం చూపించాను. అది కాక గుడిలో ఎవ్వరూ లేరు కాబట్టి నేను వీడియో తీశాను. మెయిన్ రీజన్ అదే. మేము ముందు రోజే వచ్చామన్నమాట. ఆదివారం రోజు వస్తే గిన అసలు భక్తులతో ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండనే ఉండదు. వీడియో కూడా తీసుకోలేము ఎవరం కూడా. అందుకని చెప్పేసి మేము శనివారమే వచ్చాం కదా అని కొంచెం వీడియో తీసాము. తలుపులు దేవుడి గుడికి ఎంట్రన్స్ అనమాట. ఇది గుడిలోకి ఎంటర్ అవుతున్నాం మేము. ఎవ్వరూ లేరు, ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా అంతే ప్రశాంతంగా మనసు నిండుగా దేవుణ్ణి చూడండి. లోపల దేవుణ్ణి నేను చూపించలేదు, బయట మాత్రమే చూపిస్తున్నా. ఎందుకంటే లాక్ చేశారు వాళ్ళంతా కూడా. సండే రోజు మాత్రమే దేవుణ్ణి చూడగలం మనము లోపలికి వెళ్ళి. ఆ రోజు నేను ఖచ్చితంగా మీకు షార్ట్ వీడియో అనేది దేవుడి రూపాన్ని పోస్ట్ చేస్తాను. లోపల ఎలా ఉంటాడు, ఆయన అలంకరణ ఏంటి, అబ్బా అలంకరణ చేస్తారండి లోపల, అసలు ఎంత బాగుంటుందో నారాయణ స్వామికి అలంకరణ. ఇక్కడ వచ్చేసి ఆయన జీవ సమాధి అయ్యాడనమాట. ఆయన స్టోరీ వచ్చేసి చెప్తాను నేను, కొంచెం నాకు తెలిసింది. ఇక్కడ అమ్మవారు పోలేరమ్మ అనమాట. ఫస్ట్ మనము ఆమెను దర్శనం చేసుకొని తర్వాత ఆయన దర్శనం చేసుకోవాలి. గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకొని ఇక్కడ దేవుణ్ణి దర్శించుకుంటే మనకు ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉంటే నిద్ర చేస్తే పోతాయి అని అయితే అంటారు. ఆదివారం రోజు కానీ శనివారం రోజు కానీ నైట్ నిద్ర చేసి ఉదయాన్నే దర్శనం చేసుకుంటే ఆయన చాలా మంచిది. అలా మూడు వారాలు ఐదు వారాలు ఆదివారాలు కానీ శనివారాలు కానీ చేస్తారనమాట. మేమైతే ఆదివారాలు అయితే చేస్తున్నాము. ఇప్పుడు మేము ఆదివారం రోజే వచ్చాము దర్శనానికి. ఇంకొకటి, పిల్లలు లేని వాళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి, అంటే రౌండ్ తడి బట్టలతో తిరిగి ఆయనను దర్శనం చేసుకుంటే కూడా నిద్ర చేసి పిల్లలు అవుతారు అని అంటారు. పిల్లల కోసమే కాదు, అనారోగ్య సమస్యలు కానీ మనకి ఎటువంటి కోరికలు ఉన్నా కూడా ఆ గుడిలో నిద్ర చేసి ఆ నారాయణ్ణి మనం కోరుకుంటే ఖచ్చితంగా అవి జరుగుతాయన్నమాట. విశ్రాంతి మందిరం అంటారు. అంత పెద్దగా ఉంది. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇదన్నమాట. అందరూ పడుకోవడానికి, అంద అందరం రూమ్స్ తీసుకొని ఉండలేని వాళ్ళకి రూమ్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఏమో తీసుకుంటారు వన్ డే పర్ ఛార్జ్ అనమాట. ఇక్కడ ఆ ఫ్రీగా ఆ రూమ్ అయితే మాత్రం నవగ్రహాలు అయితే గుడికి కొంచెం దూరంలోనే పెట్టున్నారు. నవగ్రహాలు అసలు మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు లేవేమో అనుకున్నాం అనమాట. గుడి మొత్తం తిరుగుతూ ఉంటే కనిపించింది మాకు, గుడిలోనే ఉంది. ఇక్కడ వచ్చేసి గోమాత అయితే ఎప్పుడు ఉంటుందంట. ఇప్పుడు బయటికైతే వదిలినారు. గోమాత ప్రాముఖ్యత గురించి కూడా బాగా రాశారు. నేను చదువుతూ ఉన్నా, మా బావ వీడియో క్యాప్చర్ చేశాడు. అక్కడ కనిపిస్తున్నది బావి. ఆ బావి దగ్గర స్నానాలు చేయడానికి అన్నిటికీ అనమాట వసతులు. అక్కడ ఆ బావి గురించి మా బావకే బాగా తెలుసు, నాకైతే తెలియదు. మా బావ మాటల్లో రెండు మాటల్లో విందాము. మా బావకు కూడా తెలియదంట, నేను చెప్పను నువ్వే చెప్పన్నాడు. ఆ వాటరు ఆయన తాగేవాడు, ఆయన స్నానం చేసేవాడు అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. ఆ నీళ్లు మనం తాగితే మన లోపల ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతాయని చెప్పేసి అందరు నమ్ముతారు. అందుకే వాటర్ కూడా తీసుకొని వెళ్తారనమాట ఇక్కడ నుంచి అందరూ కూడా బాటిల్లో. నేను కూడా కొంచెం వాటర్ తీసుకున్న తాగడానికి. నిజంగా ఆ బావిలో వాటర్ తాగితే మనం కొబ్బరి నీళ్ళు తాగినట్టే అనిపిస్తుందండి. వాటర్ లాగా అసలు అనిపించదు ఎక్కడా కూడా. అంత తీయగా అంత బాగుంటాయి వాటర్ అయితే. నిజంగా నమ్మకం నమ్మకంతో చేయాలి ఏ పనైనా కూడా. మన అపనమ్మకంతో అవహేళనగా అబ్బా జరుగుతాయని కాదు. ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి జరుగుతాయి, కొంతమందికి జరగవు. అందరికీ జరగాలన్న గ్యారంటీ లేదు, అలా అని ఎవరికి జరగకూడదని కూడా లేదు. మనకి దేవుడు ఒక కర్మఫలం అనేది రాసి ఉంటాడు. మనం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటేనే ఈ కర్మ మీకు తెగిపోతుంది అనేది ఉంటుంది. దాని ఇక్కడికి వస్తే బాగా జరుగుతుంది అని నమ్మే రావాలి మనము. ఇక్కడ కూడా మన కర్మ తెగదేమో, మనం ఇంతేనేమో అని ఎప్పుడూ అనుకోకూడదు. ఏ గుడికైనా కానీ మనం వెళ్ళినప్పుడు మనస్ఫూర్తిగా నిండుగా ఆయన నమ్ముకొని మన మా బాధలు ఇప్పటికైనా తీర్చు స్వామి అని కోరుకున్నామంటే ఖచ్చితంగా జరుగుతాయండి ఏదో ఒక రోజు. మేము కూడా అంతే నమ్మకంగా వచ్చామన్నమాట. పక్కనే స్కూల్ కూడా ఉంది, ఊర్లోనే ఉందన్నమాట గుడి. ఆ సైడ్ ఊరు కూడా ఉందంట. మేము ఊర్లోకి అదంతా వెళ్ళలేదులేండి, కొత్త ప్లేస్ కదా, కొంచెం భయం భయంగా. ఈ ప్లేసెస్ ఉన్నాయి కదా బ్లాక్ కలర్లో కట్టించిన నాలుగు. ఈ గుడికి ఎవరైతే ప్రాముఖ్యంగా ఎక్కువ అంత చేసింది, బాగు చేసింది వాళ్ళ పేర్లు రాశాడనమాట. నేను అంత క్లియర్గా చూపించలేదు. ఇక్కడ వచ్చేసి నారాయణ స్వామి అష్టోత్తరం అని చెప్పేసి పెట్టారాడ. మీరు కూడా చదువుకోండి, షార్ట్ వీడియోలో పెడుతుంది. దండకం అనమాట, శ్రీ నారాయణ స్వామి వారి దండకం అని చెప్పేసి పెట్టినారనమాట. చాలా బాగా అనిపించింది మాకైతే టెంపుల్, మందిరం అది. ఆ మందిరంలో, మందిరం కాదు ఏమంటారు ప్లేస్, మనము పోయిన తర్వాత పడుకోవడానికి. ఇది రోలు, పసుపు కొమ్ములు వల్లో కట్టుకొని నూట ఎనిమిది తిరుగుతారనమాట ఆడవాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా కూడా. ఆ పసుపు కొమ్ముల్ని మూడు వారాలు ఐదు వారాలు తిరిగిన తర్వాత తీసుకొని వచ్చి ఈ రోట్లో వేసి దంచి ఆ పసుపుని తీసుకెళ్ళి అమ్మవారికి పూస్తారు. పోలేరమ్మకు అక్కడ నాగ విగ్రహాలు ఉన్నాయి కదా, అమ్మవార్లకు పూసి దండం అయితే పెట్టుకుంటారనమాట. మనం పడ్డ కష్టమంతా కూడా కనిపిస్తుంది మనకు. ఇక్కడ వరపెడతారు. మనం ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత చేతిలో పండు ఫలం పెట్టుకొని వరపెడతారనమాట. కలలో కనిపిస్తుందంట మనకి పిల్లలు ఉన్నట్టయితే పండు రూపంలోనో లేదంటే ఫలం రూపంలో ఏమంటారు పువ్వు కానీ అలా ఏదో ఒక రూపం, బాబు పాప అలా చూపిస్తారంట.
కలలో అయితే కనిపిస్తుంది అని చెప్పేసి అంటారు. పక్కన నేను వాయిస్ ఇస్తూ ఉంటే కొంతమంది డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నారు, అందుకే వాయిస్ క్లారిటీగా రావట్లేదు. నాగ విగ్రహాలు అనమాట. ఇక్కడ కూడా ప్రదక్షిణ చేస్తారు. మనం మూడు వారాలు అయిపోయిన తర్వాత బయట కొంగు అంటారు కదా, చీర కొంగు చించి ఆడైతే ముడుపులా కడతారు. లేదంటే గిన రెడ్ క్లాత్ తీసుకొని ఆడ ఉయ్యాలలాగా కట్టి ఉయ్యాలైతే ఊపుతారు. పిల్లల కోసం కోరుకునే వాళ్ళకి ఈ టెంపుల్ అయితే చాలా మంచిదండి. ఎన్నో ఇయర్స్గా పిల్లలు లేని వాళ్ళు కూడా వస్తున్నారు, తిరుగుతున్నారు. ఇక్కడ కూడా ఆ ప్రాముఖ్యత అయితే చాలా ఉంది. నాకు తెలిసి నేను అబ్జర్వ్ చేసి నేను తెలుసుకున్న విషయాలు మాత్రమే మీకు చెప్తున్నాను. మీకేమన్నా ఇంకా ఎక్స్ట్రా విషయాలు ఏమన్నా తెలిసినా గుడి గురించి నాకైతే కామెంట్ వేయండి, నేను కూడా కామెంట్ రాయండి, నేను కూడా తెలుసుకుంటాను. నేనైతే ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాను అనమాట. ఆదివారం రోజు అయితే రథోత్సవం చేస్తారండి, ఎంత బాగా చేస్తారో. ఆ రథోత్సవానికి కూడా యాభై రూపాయల టికెట్ ఏమో తీసుకుంటారు మనిషికి వచ్చేసి. చాలా బాగుంటుంది. ఆదివారం రోజు వచ్చి చూడండి. టెంపుల్ అంటే అబ్బా ఎంత బాగుంటుందో. ఆ షెడ్ లాగా ఉంది కదా, దాంట్లో ఉంటుంది రథం అనమాట. ఆదివారం రోజు బయటికి తీసి డెకరేషన్ చేసి పెడతారు, భలే అనిపిస్తుంది. మేము సండే రోజు కూడా ఉన్నాము, చూసామన్నమాట మొత్తం కూడా. నాకైతే ఈ టెంపుల్ చాలా చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ అయితే చెయ్యండి. ఈ గుడి మీకు తెలుసా? ఇది వెనక సైడ్ నుంచి రావడానికి అనమాట, రెండో ద్వారం ఇది. బయటకైతే వచ్చేస్తున్నాం వీడియో తీసుకొని. లోపల టెంపుల్లో దేవుణ్ణి అయితే నేను చూపించలేదండి, లాక్ చేస్తున్నారు వాళ్ళు. మేమున్న రూమ్స్ అనమాట అవి. అందరికి కూడా రూమ్స్ చాలా ఉన్నాయి. అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది అన్నం భోజనాలు అనమాట. బయట నుంచి తెచ్చి వేరే వాళ్ళైనా పెట్టడానికి మనమైనా పెట్టచ్చు అనమాట. వీడియో అంతా ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి. మాకు సెకండ్ ఫ్లోర్లో రూమ్ అయితే దొరికింది. మేము బిల్డింగ్ పైకి ఎక్కి వ్యూ అంతా చూపిస్తున్నాం అనమాట. ఈవినింగ్ టైంలో ఇలా అయితే ఉంటుంది గుడి అని చెప్పేసి. పైన అంతా కూడా కొండల్లాగా ఉన్నాయి సైడ్ అంతా కూడా. చాలా మంచిగా ఉంటుంది వాతావరణం. చలి కూడా అంతే అంతే ఉంటుంది చలి కూడా. నాకైతే టెంపుల్ చాలా చాలా బాగా అనిపించిందండి. ఒక్కసారి వచ్చినామంటే మళ్ళీ రావాలి అనిపించేంతగా నాకు అనిపించింది. కార్తీక మాసంలో కూడా చాలా బాగా చేస్తారు. వీలున్న వాళ్ళు, దగ్గరగా ఉన్న వాళ్ళు ప్రకాశం డిస్టిక్ పామూరు సిఎస్పురము మిట్టపల్లి నారాయణ స్వామి టెంపుల్ అందరూ కూడా విచ్చేయాలనుకుంటే వచ్చి చూసి దర్శనం చేసుకోండి. అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయంట. అడ్రస్ అయితే నాకు ఇదే తెలుసు కరెక్ట్గా. మీకు ఇంకా ఎగ్జాక్ట్గా కావాలి అని అంటే యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ మిట్టపల్లి నారాయణ స్వామి అని కొట్టినారంటే కూడా ఎక్కడైనా రావచ్చు. మేమైతే ప్రజెంట్ హైదరాబాద్ నుంచి మిట్టపల్లి నారాయణ స్వామి టెంపుల్కి అయితే డైరెక్ట్గా బస్సు ఉండిందండి. మేము డైరెక్ట్గా వచ్చామన్నమాట. అది మాత్రం క్లియర్గా చెప్తున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.